గోదావరిఖని సప్తగిరి కాలనీలోని హజ్రత్ తాజుద్దీన్ బాబా ఆశ్రమ సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో సోమవారం బాబా జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించనున్నట్లు ట్రస్ట్ సభ్యులు అబ్దుల్ వకీల్ తెలిపారు. ఈ మేరకు ఆదివారం ఆయన మీడియాతో మాట్లాడుతూ తాజుద్దీన్ బాబా జన్మదినం సందర్భంగా సోమవారం ఉదయం దర్గా ఆవరణలో జెండా ఆవిష్కరణ, 10 గంటలకు కేక్ కటింగ్, మధ్యాహ్నం 2 గంటలకు సందల్ ఊరేగింపు, సాయంత్రం 6 గంటలకు ఆశ్రమంలో చాదర్ సమర్పణ, అన్నప్రసాద కార్యక్రమాలు ఉంటాయని తెలిపారు. భక్తులు అధిక సంఖ్యలో హాజరై విజయవంతం చేయాలని కోరారు.
మన గోదావరి ఖనిలో ఉన్నటువంటి సప్తగిరి కాలనీలోని హజరత్ తాజుద్దీన్ బాబా ఆశ్రమంలో ఆశ్రమ వ్యవస్థాపకులు శ్రీ అట్టె తిరుపతి రెడ్డి రెడ్డి బాబా వారి ఆధ్వర్యంలో మరియు ట్రస్ట్ తరపున హజరత్ తాజుద్దీన్ బాబా వారి 164వ జన్మదిన వేడుకలు ఈ నెల 27 మరియు 28 తేదీలలో జరపబడును. 27వ తేదీన ఉదయం 9:30 జెండా ఆవిష్కరణ జరుగును. అనంతరం కేక్ కటింగ్ చేయబడును. మధ్యాహ్నం 2 గంటలకి బాబావారి షాహీ చాదర్ ఆశ్రమం నుండి మేళతాళాలతో ఊరేగింపుగా బయలుదేరి పట్టణ కూడలలో తిరుగుతూ సాయంత్రం 6 గంటలకి తిరిగి బాబావారి ఆశ్రమంలో చాదర్ సమర్పణ జరుగును. అనంతరం సలాం ఫాతెహా మరియు భక్తులకి అన్నప్రసాదన వితరణ జరుగును. ఈ వేడుకలకి గౌరవ ముఖ్య అతిథులుగా మన రామగుండం ఎమ్మెల్యే శ్రీ మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు మరియు వారి సతీమణి మక్కాన్ సింగ్ సేవా సమితి అధ్యక్షురాలు శ్రీమతి మనాలి ఠాకూర్ గారు విచ్చేయుచున్నారు. అదే రోజున ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ మరియు మనాలి ఠాకూర్ దంపతుల కుమార్తె జన్మదిన శ్రీమతి మానస ఠాకూర్ గారి జన్మదిన సందర్భంగా బాబావారి ఆశ్రమంలో భక్తులకి వారిచే అన్నప్రసాదన వితరణ చేయుచున్నారు. అదేవిధంగా మరుసటి రోజు 28వ తేదీన ఉదయం 9 గంటలకి బాబావారి ఆశ్రమంలో కుల్ మరియు కులమతాలకు అతీతంగా దువా చేయబడును. అనంతరం భక్తులకి శ్రీమతి అండ్ శ్రీ అడ్డాల స్వరూప రామస్వామి గార్లచే అన్నప్రసాద వితరణ జరుగును. కావున భక్తులందరూ ఈ వేడుకలలో అధిక సంఖ్యలో పాల్గొని బాబావారి కృపకు పాత్రులు కాగలరు.
కార్యక్రమంలో ట్రస్ట్ సభ్యులు కొలిపాక సతీష్, కాల్వ కుమారస్వామి, విజ్ఞానచారి, జనార్దన్, సదానందం, వెంకన్న, తిరుపతి, శంకరమ్మ, కొమ్రమ్మ తదితరులు పాల్గొన్నారు.